ఓం నమో భగవతే వాసుదేవాయ. ధర్మరాజు గారు ఆ రకంగా అరణ్యంలో ఉంటూ తన తమ్ముళ్ళతో ద్రౌపదీదేవితో కూర్చుని ఉండగా అక్కడికి వచ్చి ఉన్నటువంటి మార్కండేయ మహర్షిని ఒక ప్రశ్న వేశాడు. మమ్మల్ని అనుగమించి వచ్చి ద్రౌపదీదేవి ఇన్ని కష్టాలు పడుతోంది. ఈమె సభలో దుర్యోధని చేత పరాభవింపబడింది. దుశ్శాసనుడు ఆమె వలవలు విప్పే ప్రయత్నం చేశాడు. కర్ణుడు చేయరాని సైగలు చేశాడు. సైంధవుడు ఆమెను ఎత్తుకుపోయే ప్రయత్నం చేశాడు. భర్తలకు విపరీతమైన సేవ చేస్తూ అనుగమించిన పుణ్యానికి ఈమెకి ఇన్ని ఇక్కట్లు పడుతున్నది. ధర్మాన్ని నమ్ముకున్నందుకు రాజకుమారుడనైన నేను అడవులలో ఇన్ని కష్టాలు పడుతున్నాను. గతంలో నాలాగే ఎవరైనా రాజకుమారుడు ఆయన భార్య ధర్మం కోసం ఇన్ని కష్టాలు పడడం అన్నది లోకంలో ఎక్కడైనా ఉందా? లేక నేనే ఇన్ని కష్టాలు పడ్డానా? నాకన్నా కష్టాలు పడినవాడు ఉన్నాడని నేను అనుకోవడం లేదు అన్నాడు. అనగానే మార్కండేయ మహర్షి అన్నాడు, నీ అభిప్రాయం పొరపాటు ధర్మరాజా. నువ్వు పడిన కష్టాలు చాలా తక్కువ. నీకన్నా ఎక్కువ కష్టాలు పడిన వాళ్ళు ఎందరో ఉన్నారు. వాళ్ళ విశేషం చెబుతాను, వినవలసింది అని చెప్పి శ్రీరామచంద్ర ప్రభు కథనంతటిని ఒక్కసారి చెప్పాడు. మనం రామాయణం అంతా చెప్పుకున్నాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇందులో రామాయణం చెప్పుకుంటే చాలా రోజులు పట్టేస్తుంది కాబట్టి ఆయన చెప్పిన విషయాన్ని టూకీగా చెప్పుకుంటూ, శ్రీరామాయణం మనకందరికీ తెలిసిందే కాబట్టి రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు జన్మించడం, రామచంద్రమూర్తి సీతమ్మను పరిణయం ఆడడం, తదనంతరం అరణ్యవాసం చేయడం, సీతాపహరణం, రావణ సంహారం, మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత పట్టాభిషేకం వరకు రామాయణ కథనంతటినీ చెప్పి సీతమ్మ రామచంద్ర ప్రభువు ధర్మానికి కట్టుబడి అరణ్యవాసం చేసిన కారణం చేత ఇన్ని కష్టాలు పడ్డారు. కాబట్టి లోకంలో కష్టాలు పడని వారు లేరని అనుకోకూడదు. ధర్మానికి కట్టుబడి కష్టాలు పడి కీర్తి సంపాదించుకున్న వారు లోకంలో ఎందరో ఉన్నారు అని చెప్పాడు. నిజానికి అంతే కదండి, మనకి ఏదైనా చిన్న కష్టం రాగానే అనుకుంటూ ఉంటాం, ప్రతి ఒక్కరికి సహజం అది. నాకే ఎందుకు భగవంతుడు ఇన్ని కష్టాలు పెట్టాడు, నన్నే ఎందుకు ఇలా చూస్తున్నాడు, వాళ్ళందరికీ అలా ఉంది ఇలా ఉంది, వాళ్ళందరూ బాగానే ఉన్నారు అని వెంటనే ఒక నిర్ణయానికి వచ్చేస్తాం. కానీ వాళ్ళ కష్టాలేంటో మనకు ఉన్నటువంటి సుఖాలు వాళ్ళకి కష్టాలుగా ఉండుండొచ్చు. కాబట్టి వాళ్ళకున్న కష్టాలు మనకు ఉండవు, మనకున్న కష్టాలు వాళ్ళకుండవు. ఎవరి కష్టాలు వాళ్ళవే, అవి చెప్పుకోలేనివి. కానీ మన కష్టాలు మనకు పెద్దగా ఊహించేసుకుంటూ అవతల వాళ్ళవి చిన్నగా ఊహించుకుంటూ ఆ రకంగా ప్రవర్తించడం ఒక మనుష్య జన్మ యొక్క అలవాటైపోయింది. కాబట్టి అసలు ప్రపంచంలో చెప్పాలి అంటే రామచంద్ర ప్రభువు సీతమ్మ తల్లి పడినటువంటి కష్టాలు మన కష్టాలలో ఆవగింజలో ఐదో వంతు కూడా కాదండి. ఎందుకంటే కాళ్ళకి చెప్పులు లేకుండా అలాగ తిరిగి 14 సంవత్సరాలు భార్యని ఎవరో తీసుకువెళ్ళిపోయారు, ఎక్కడుందో తెలీదు. ఒక స్నేహితుడి ద్వారా తెలుసుకున్నాడు. అక్కడికి వెళ్ళడానికి ఎన్ని అగచాట్లు పడ్డాడు. తమ్ముడు ఎన్నిసార్లు మూర్ఛపోతే భయపడిపోయాడు. భార్యని తీసుకువచ్చిన తర్వాత పరులు ఏమైనా అంటారేమో అని చెప్పి ఉద్దేశంతో ఆమెను అగ్నిప్రవేశం చేయించి పునీతని చేసి తీసుకువచ్చిన తర్వాత ఆవిడని పట్టాభిషేకం చేసుకున్న తర్వాత అప్పుడు కాస్త ఊరడిల్లాడు. కాబట్టి ఆయన పడ్డ కష్టాలు ఎవరికీ చెప్పుకోలే. ఏదైనా కష్టం వస్తే ఎంత దంపతుల మధ్య కీచులాట్లు ఉన్నానండి, భార్యాభర్తల మధ్య ఎన్ని దెబ్బలాట్లున్నా కష్టం వచ్చినప్పుడు ఒకరికొకరు తోడుగా ఉంటారు కదండి. కాబట్టి కష్టం ఇలా అయింది, ఇలా ఉంది. ఆఖరికి భార్య ఏం చేస్తుందో తెలుసా అండి, పుట్టింటి వాళ్ళు ఏమన్నా కూడా భర్తతో చెప్పేస్తుంది. రేపు పొద్దున్న నేను చులకనైపోతానేమో భర్త దగ్గర, మీ వాళ్ళు ఇలా అన్నారు అని అంటారేమో కూడా అనుకోదు, చెప్పేస్తూ ఉంటుంది. చూసారా మా అమ్మగారు ఇంత చేసినా కానీ ఇలా అనేసారని అమ్మ మీద నాన్న మీద కూడా బాధపడిపోయి ఆ అలకంతా కూడా అమ్మా నాన్నల మీద ఉన్నటువంటి అలకని భర్తతో పనిచేసుకుంటుంది. రేపొద్దున తాను ఎగతాళి చేస్తాడన్నా సరే, అది భార్యాభర్తల బంధం. అటువంటప్పుడు తన బాధని కూడా చెప్పుకోలేనటువంటి శ్రీరామచంద్రుడు భార్యతో చెప్పుకోలేకుండా, సీతమ్మ తల్లి భర్తతో చెప్పుకోలేకుండా ఎన్ని అవస్థలు పడ్డారు, ఎన్ని బాధలు పడ్డారండి. కాబట్టి ఆ రామచంద్ర ప్రభువు సీతమ్మ తల్లి ధర్మానికి కట్టుబడి అరణ్యవాసం చేసిన కారణం చేత ఇన్ని కష్టాలు పడ్డారు. కాబట్టి లోకంలో కష్టాలు పడినవారు పడనివారు లేరు అని అనుకోకూడదు. ధర్మానికి కట్టుబడి కష్టాలు పడి కీర్తి సంపాదించుకున్న వారు లోకంలో ఎందరో ఉన్నారు. అయినా నీతో నేను ఒక విషయం చెబుతాను, బాగా విను. స్త్రీ పాతివ్రత్య మహిమ ఎంత గొప్పది అంటే అది కేవలం ఆమె తనను తాను రక్షించుకోవడానికి ఉపయోగపడడమే కాదు, అసలు స్త్రీ పాతివ్రత్యం చేతనే యథార్థానికి పురుషుడికి కలిసి వస్తుంది. కాబట్టి నేను ఆ విశేషాన్ని చెబుతాను, వినవలసింది అన్నారు. చూడండి, మనకి ఎలా ఉంటుందంటే ఉమెన్స్ డే అని ఒకటి పెట్టేస్తున్నారు. మార్చి నెలలో వచ్చేటటువంటి 8వ తారీఖున ఉమెన్స్ డే. ఆ రోజు ఒక్కొక్కళ్ళు రాస్తారండి స్త్రీ గురించి ఎంత గొప్పగా రాసేస్తారో. అసలు స్త్రీ లేకపోతే సృష్టి లేదు, స్త్రీ లేకపోతే స్త్రీ పూజ్యనీయురాలు, ఎక్కడ ఉన్నా సరే గౌరవిద్దాం అని రకరకాల వాళ్ళు, రావణాసురుడు లాంటి వాళ్ళు కూడా, సైంధవుడు లాంటి వాళ్ళు కూడా రాసేస్తూ ఉంటారు కవితలు. తీరా చేసిన తర్వాత ఆ మన్నాడు ఆ మన్నాడు పేపర్లో చూస్తూ ఉంటాం, ఒంటరిగా పెడుతున్న ఒక IT విద్యార్థిని, IT ఉద్యోగిని మానభంగం చేసిన చంపేసిన వాళ్ళు. ముక్కు పచ్చలారినటువంటి ఆరనటువంటి 6 సంవత్సరాల పాపని పక్కింట్లో ఉంటున్నటువంటి 60 సంవత్సరాల వ్యక్తి మానభంగం చేసి ఆ విషయం తెలిసిన తర్వాత ఆ పిల్లని హాస్పిటల్లో పెడితే ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న బాలిక అంటూ పేపర్లలో చదివేస్తూ ఉంటాం, టీవీల్లో చూసేస్తూ ఉంటాం. అది కాదండి కావాల్సింది. ప్రతి స్త్రీలోనూ కంచి కామాక్షి అమ్మవారిని, పిల్లల్లోనూ పసిపిల్లల్లో తన పిల్లల్ని చూసుకునేటట్టుగా ఉండాలి. కానీ ఒక్కరోజు ఉమెన్స్ డే రోజు అందరి ఆడవాళ్ళని ఏదో వాళ్ళు గొప్పగా చెప్పేయడం, మన్నాడు నుంచి ఇటువంటి వార్తలు రావడం ఎంత అసహ్యకరమైన విషయం అండి. కాబట్టి పాతివ్రత్య మహిమ కేవలం తనని తాను కాపాడడం కోసం కాకుండా పురుషుడికి కూడా కలిసి వచ్చేటటువంటి భాగ్యాన్ని కలగజేస్తున్న స్త్రీని ఎంత గౌరవించాలి. కాబట్టి మార్కండేయుడు అంటున్నాడు, నేను ఆ విశేషాన్ని చెబుతాను వినవలసింది అన్నాడు. ఇందులో ఒక గమ్మత్తు ఉందండి. అసలు పురుషుని లక్ష్మీస్థానం అంతా ఎవరో తెలుసా అండి? భార్యే. భార్యని చులకనగా చూసేసి ఇంటి పనుల కోసం వాడుకునేటటువంటి ఒక యంత్రంగా చూసేటటువంటి పురుషులందరూ కూడా వినవలసినటువంటి విషయం ఇది. ఎందుకంటే భార్య అనగానే చులకనైపోతుంది. ఆవిడ ఎంత జాగ్రత్తగా భర్తని, పిల్లల్ని, అత్తమామల్ని, ఆడపడుచుల్ని అందరినీ, తన తల్లిదండ్రులకు కూడా బాధ కలగకుండా ఇంటిల్లిపాదిని ఎంతో జాగ్రత్తగా చూసి ఎంతో సమకూర్చి పెడుతున్నా ఎక్కడో ఒక అవమానించేటటువంటి చులకనైనటువంటి భావన ప్రతి పురుషుడిలోనూ, పురుషుడిలోనే కాదు సాటి స్త్రీలలోనూ కూడా ఉంటుంది. పొద్దున్నే ఏ 9ంటికో భర్త ఆఫీస్కి వెళ్ళిపోతాడండి. కాఫీ టీలు ఏం తాగుతాడో ఇచ్చేసి టిఫిన్లు పెట్టేసి పంపించేస్తుంది. ఆ తర్వాత ఇల్లంతా సర్దుకుని శుభ్రంగా వంట అది చేసి భర్త 1:30కో 2ంటికో వస్తాడన్నప్పుడు అప్పటికి పనంతా తెముల్చుకుని భర్త వచ్చేసరికి అలా ఉంటే ఎలాగా అని చెప్పి ఇల్లంతా శుభ్రంగా సర్దేసి సోఫాలో కూర్చుని ఓ టీవీ చూడడమో లేకపోతే పుస్తకం పేపర్ చదువుకోవడమో, సెల్ ఫోన్ కదండి ఈ రోజుల్లో, సెల్ ఫోన్ చూస్తూనో ఉన్నట్టుగా కనబడింది అనుకోండి భర్త వచ్చేసరికి. అతని ఉద్దేశంలో ఏంటంటే ఎప్పుడు నేను వెళ్ళిన దగ్గర నుంచి ఇలాగే కూర్చుని ఉంది, పెద్ద వంట పని పెద్ద కష్టం కాదు అన్నట్టుగా అయిపోతుంది అనే ఊహించుకుంటున్నాడు తప్పితే ఇన్ని రకాలు ఏదో పప్పు కూర అన్నీ చేసి పెట్టింది, ఇల్లంతా శుభ్రంగా ఉంచింది, బట్టలు ఉతికింది, మడత పెట్టింది, ఇవన్నీ చేసుకుని ఇప్పుడే కూర్చుంది అనే ఉద్దేశం ఉండట్లేదు వాళ్ళల్లో. అలాగే సాటి స్త్రీగా ఆడపడుచులు అత్తగారులు లేదా కోడళ్ళు అత్తగారు చేస్తున్నప్పుడు ఇలాంటివన్నీ కూడా వాళ్ళందరూ కూడా ఊహించేసుకుని ఆ స్త్రీని బాధ పెట్టడం చాలా తప్పు. ఎందుకంటే ఆవిడ కనుక బాధపడితే లక్ష్మీస్థానం కదండి ఆవిడ, పురుషుడికే నష్టం, ఆ ఇంటికే నష్టం. ఎప్పుడూ కూడా భార్య కంట ఆనంద బాష్పాలు రావాలి తప్పితే అయ్యో నా భర్త ఇలా అన్నాడు, నా అత్తమామలు ఇలా అన్నారు, నా పిల్లలు ఇలా అన్నారు అని ఆ ఇల్లాలు కంట కన్నీరు ఒలిగితే ఆ ఇంట్లో సిరి ఉండదు. ఆమె ఆ ఇంటికి సర్వమంగళాలకి కారకురాలు. అందుకే పాపట ప్రారంభ స్థానం నందు సువాసిని బొట్టు ఉంచుకుంటుంది. తనోతు క్షేమం నస్తవ వదన సౌందర్యలహరి అంటూ శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో ఒక శ్లోకం చేశారు. దాని అర్థం కూడా మనం చెప్పుకున్నాం. ఈ విధంగా పాపట ప్రారంభ స్థానం నందు బొట్టు ఉంచుకున్న స్త్రీ ఆమె లక్ష్మీస్థాన బలం చేత భర్త విశేషమైన ఉన్నతిని పొందుతాడు. అందుకే ఇల్లు అన్నదానికి పర్యాయ పదం ఏంటో తెలుసా అండి? ఇల్లాలు గృహిణి. ఇల్లాలు లేని ఇల్లు ఇల్లుగా శాస్త్రంలో చెప్పబడదు. యజమాని కంటే ముందే ఇల్లాలు వెళ్ళిపోతే ఆ యజమాని ఎంత కష్టపడతాడో, ఆ ఇల్లు ఎంత పాడైపోతుందో ఒక్కసారి తెలిసే ఉంటుంది. మన చుట్టుపక్కల వాళ్ళు ఇల్లాలు ముందు వెళ్ళిపోయిన తర్వాత భర్త ఒకడు ఉంటూ పిల్లలు చూడడానికి కూడా రాకుండా ఆ ఇంటిని శుభ్రంగా ఉంచుకోలేక ఎన్ని బాధలు పడుతూ ఆ ఇంటికున్న కళంతా పోతుందో మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఇల్లు అన్నదానికి పర్యాయ పదం ఏంటంటే ఇల్లాలే, గృహిణే.
ఇప్పుడు ఆ ఇల్లు పురుషుడికి సుఖస్థానం కాదు. ఎప్పుడు ఇల్లాలు లేని ఇల్లు పురుషుడికి సుఖస్థానం కాదు, శాంతి స్థానము కాదు. ఒక బాటసారి విశ్రాంతి గృహానికి వెళ్ళినట్టుగా వెళ్ళడం తప్పితే అసలు నిజానికి అక్కడ శాంతి స్థానం అనేదే ఉండదు. ఆ ఇంట్లో పురుషుడు సేద తీరడానికి కారణం ఆయన ధర్మపత్ని. సమయానికి రాగానే కాసిన మంచినీళ్ళు ఇచ్చి అన్నం వడ్డించి ఆయనకి ఏ రకంగా తింటే ఇష్టపడతాడో ఆ రకంగా వండిపెట్టి, అన్నం పలుకుగా ఉండాలా మెత్తగా ఉండాలా అనేవి చూసి, అతనికి ఏ రకమైన కాఫీ తాగితే ఇష్టమో అవన్నీ చేసి, ఎటువంటి రకమైన బట్టలు కట్టుకుంటే ఇష్టపడతాడో అవి చూసుకుని అన్నీ చేసినటువంటి స్త్రీ ఆ ఇంట్లో ఇంకా లేదు అన్నప్పుడు ఆ పురుషుడికి సుఖస్థానం ఉండదండి. ఎందుకంటే అస్తమాటు ఆవిడే గుర్తొచ్చి బెంగ పెట్టేసుకుంటాడు. అందుకే చూడండి, చాలామంది భార్య ముందు పోయినప్పుడు ఆవిడ ఇల్లాలు మహా ఇల్లాలు పునిస్త్రీగా పోవడం ఆవిడ అదృష్టం. ఆవిడ వెళ్ళిన తర్వాత భర్త ఎక్కువ రోజులు ఉన్నాడన్న విషయాన్ని మనం సర్వసాధారణంగా చూడం, బెంగెట్టుకున్నాడండి అని అంటూ ఉంటాం. అంతవరకు భార్యను చులక చేసిన వాడు కూడా అయ్యో తనుంటే ఇలా చూసేదే అన్నది మనసుకి వస్తూ ఉంటుంది. కాబట్టి అంత గొప్పదైన ధర్మపత్ని చేసే భగవత్ సంబంధమైన ఉపాసనా బలం ఆమె పాతివ్రత్యానికి కారణం. ఆమెకి భగవంతుడి పట్ల ఉండే భక్తి కారణంగా భర్త సమున్నతమైన స్థానాన్ని పొందుతాడు. అందుకే లలితా సహస్రనామ స్తోత్రంలో పులోమజాక్షిక అని ఒక నామం ఉంది. పులోమజాక్షిక అంటే ఇంద్రుని భార్య అయిన శచీదేవి పులోముడు అనే ఋషి కుమార్తె. ఆయన కుమార్తె అయిన శచీదేవి ఎప్పుడూ అమ్మవారి పట్ల భక్తి భావనతో ఉంటుంది. ఆవిడ భక్తి భావనతో ఉంటుంది కాబట్టి ఇంద్రుడికి ఇంద్ర పదవి కలిసి వచ్చింది. ఆ పదవిని నిలబెట్టుకోగలిగాడు. కాబట్టి భార్య భక్తి, భార్య పాతివ్రత్య మహత్యం ఎంతటి గొప్పతనమైనా తీసుకుని వస్తూ ఉంటుంది. కాబట్టి ధర్మరాజా, ద్రౌపదీదేవి ఇడుములు పడిందని నీవు అనుకుంటున్నావు, కానీ ఒకనాటి మీకు సమస్తము కలిసి రావడం అన్నది కేవలం ఈ ద్రౌపదీదేవి వల్లనే కలుగుతుంది. ఆమె పాతివ్రత్య మహత్యం అలాంటిది. అసలు లోకంలో తపస్సు చేసుకున్న పురుషులు సాధించలేని విషయాలను ఏమీ తెలియని వాళ్ళు భర్తను అనుగమించి పాతివ్రత్యంతో ఉన్న స్త్రీలు సాధించగలరు. ఒక మహోత్కృష్టమైన ఆఖ్యానాన్ని వాళ్ళ నీకు వినిపిస్తాను, దానిని వినవలసింది అని చెప్పాడు. కాబట్టి ఇది ఎంతో మహోత్కృష్టమైనది అని మార్కండేయుడు ధర్మరాజు గారికి, తమ్ముళ్ళకి, ద్రౌపదీదేవికి చెబుతున్నాడు అంటే మనం ఇంకా శ్రద్ధగా వినాల్సినటువంటి విషయం. కాబట్టి ఆ విషయాన్ని మనం ఎంతో శ్రద్ధగా విందాం. ఆరణ్య పర్వంలో మహాపతివ్రతలైన వారి కథలు కొన్ని వస్తూ ఉంటాయి. ఇందులో అంతటా వినిపించేది ఎవరు? ద్రౌపదీదేవి కథ. రెండవది కౌశికుడనే బ్రాహ్మణుడు పలకరించిన బ్రాహ్మణి కథ. మూడవది దమయంతీదేవి. నాలుగవది ఇప్పుడు వస్తున్నటువంటి మహాపతివ్రత అయినటువంటి సావిత్రీదేవి కథ. మీకు బ్రాహ్మణీ కథ, దమయంతీదేవి కథ గుర్తున్నాయి కదండి. లేదంటే ఒకసారి వెనక్కి వెళ్ళి మళ్ళీ చదువుకోండి. కాబట్టి ఇప్పుడు సావిత్రీదేవి కథ, ఆ కథని ఎంతో శ్రద్ధగా వినండి. ఆవిడకున్నటువంటి మహాపాతివ్రత్యంలో మనకి 1% ఆ పుణ్యాన్ని సంపాదించుకున్న ఆవిడ కథను విని చాలు. కాబట్టి అంటే వాళ్ళ గురించి వినడమే చాలు అన్నటువంటి విషయం ఇక్కడ మనకి తెలుస్తుంది. ఇందులో సావిత్రీదేవి జీవితం ఆవిడ విశేషమైన అత్యద్భుతం. ఆవిడ యొక్క విశేషాలు కూడా బహుశా అలా సాధించిన వ్యక్తి భారతీయ వాజ్మయంలో ఇంకొకళ్ళు కనబడరు. ఆమెకు ఆమెయే సాటి. ఆమెతో పోల్చి చెప్పడానికి ఇంకొకళ్ళు ఆ స్థానంలో లేరు. అలా ఉండడం సాధ్యం కాదు కూడా. ఆవిడికే అటువంటి అనితర సాధ్యమైన ప్రజ్ఞ కలిగింది. కేవలం వివాహం అయిన తర్వాతనే కాదు, వివాహ పూర్వం నుండి శాస్త్రం మీద ఆమెకి అటువంటి ధృతి ఉంది. ఆ ఉపాఖ్యానాన్ని చెబుతున్నాను, వినవలసింది అని మార్కండేయ మహర్షి చెప్పడం ప్రారంభం చేశాడు. ఒకానొక కాలంలో మద్రదేశాన్ని అశ్వపతి అనబడే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకి సంతానం లేని కారణం చేత మద్రదేశాధిపతి అయిన అశ్వపతి సావిత్రీదేవి గురించి తపస్సు చేశాడు. సావిత్రి బ్రహ్మశక్తి, సవితృమండలానికి సర్వర్తి. ఆమె కాంతి స్వరూపిణి. ఆ సావిత్రియే గాయత్రీదేవి. ఆమెని మంత్రపురస్కరంగా లోపల బాగా జపం చేస్తే ఆవిడే గాయత్రిగా భాసిస్తుంది. బుద్ధి ప్రచోదనం చేయగలిగిన దేవతా స్వరూపం ఆవిడ, మహోత్కృష్టమైన స్వరూపం. అటువంటి సావిత్రీదేవిని గురించి అశ్వపతి 18 సంవత్సరాలు ఉపాసన చేశాడు. అంటే గాయత్రీదేవి గురించి తపస్సు చేశాడు. అలా 18 సంవత్సరాలు తపస్సు చేస్తే ఆమె సాకార రూపిణియే ప్రత్యక్షమైంది. ప్రత్యక్షమై నీకేం కావాలి అని అడిగింది. అడిగితే నాకు సంతానం లేదు, కొడుకు కావాలి అన్నాడు. సాధారణంగా లోకంలో వంశం నిలబడుతుందనే ఆశతో కొడుకు కావాలి అని అడుగుతూ ఉంటారు. పూజామందిరం అర్ధాంతరంగా ఆగిపోకుండా గోత్రనామాలతో పూజ చేసి నీరాజనం ఇచ్చేవాడు ఉంటాడు. తండ్రి శరీరం విడిచిపెట్టిన తర్వాత గయాశ్రాద్ధం పెట్టడానికి అధికారం ఉన్న కొడుకు ఉంటాడని, కుమారుడు కలగాలని కోరుకుంటూ ఉంటారు. కాబట్టి ఆయన కూడా అలాగే అడిగాడు, నాకు కొడుకు కావాలి అన్నాడు. అంటే ఆవిడ కొడుకు పుట్టడు, నీకు కుమార్తె కలుగుతుంది అంది. అనగానే ఆయన తెల్లబోయి అన్నాడు, నీవు పరదేవతవు కదా, నీ గురించి తపస్సు చేశాను, నీవు ప్రత్యక్షమయ్యావు, ఏం కావాలి అని అడిగావు. ఏం కావాలి అని అడిగినప్పుడు నేను నాకు కొడుకు కావాలి అని అడిగాను. కానీ నువ్వు నాకు కొడుకు పుట్టడు, కూతురు పుడుతుంది అంటున్నావు, ఇదేం చిత్రం అని అడిగాడు. అంటే ఆవిడంది, ఇది బ్రహ్మ నిర్ణయం, బ్రహ్మగారు అలా నిర్ణయం చేశారు, నీకు కుమార్తెయే జన్మిస్తుంది. కానీ ఆశ్చర్యం ఏమిటంటే ఆమె కారణంగా, ఆమె పుచ్చుకున్న వరం కారణంగా నీకు తర్వాత 100 కొడుకులు పుడతారు. నేను వరం ఇస్తే ఒకడే పుడతాడు, నీకు కూతురు భక్తి కారణం చేత నీకు తర్వాత 100 కొడుకులు పుడతారు, కాబట్టి చింత పెట్టుకోవద్దు అంది. గమ్మత్తుగా ఉంది కదండి అసలు.
కాబట్టి ఆ రకంగా వరం పొందినటువంటి అశ్వపతికి కుమార్తె జన్మించింది. ఏ తల్లిని తాను ఆరాధన చేస్తే, తపస్సు చేస్తే తన కుమార్తె కలిగిందో ఆ భగవతీదేవి పేరునే తన కుమార్తెగా పెట్టుకున్నాడు. కాబట్టి ఆమెకు సావిత్రి అని నామకరణం చేశాడు. ఆ పిల్ల పెరిగి పెద్దదవుతుంది. ఆమె పెరిగి పెద్దదై యుక్త వయస్సు పొందుతున్న కొద్దీ సిద్ధసాధ్య యక్ష అమరుల కన్నా కూడా గొప్ప అందగత్తెగా పేరుగాంచింది. కాబట్టి ఆమెను భార్యగా చేసుకోవాలి అని ఉవ్విళ్ళూరని పురుషులు అంటూ ఎవరూ లేరు. అంత గొప్ప అందగత్తెగా పెరిగి పెద్దదవుతుంది. ఆమె యుక్త వయస్సుకు వస్తున్న రోజులలో తండ్రి ఆమెను తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. అంటే దీనికి తప్పు పట్టాలి అనేటటువంటి అవసరం లేదు. ఎందుచేతనంటే పురుషుడికి ఎప్పుడూ ఒక అధికారం ఉంటుంది. పురుషుని ఎడమ తొడ మీద ఒక్క భార్య తప్ప ఎవరూ కూర్చోకూడదు. ఎడమ తొడ కేవలం భార్యాస్థానం, కుడి తొడ మీద ఇద్దరు కూర్చుంటాడు. కూతురు కూర్చుంటుంది, కోడలు కూర్చుంటుంది. ఎప్పుడైనా నాన్నగారి తొడ మీద కూర్చోవలసి వస్తే కూతురు తండ్రి కుడి తొడ మీద కూర్చోవాలి. అలాగే కోడలైనా కుడి తొడ మీదనే కూర్చోవాలి. కోడలు కడుపున పుట్టిన బిడ్డలతో సమానం కదండి, కూతురుతో సమానం కోడలు. ఎడమ తొడ మీద కూర్చుంటే భార్య అని గుర్తు. ఇప్పటికీ త్రివేణి సంగమంలో వేణీదానము అనే ప్రత్యేకమైన కార్యక్రమం చేస్తూ ఉంటారండి. జన్మ జన్మాంతరాలయందు సువాసినిగానే కోరుకున్న వాళ్ళు భర్తతో కలిసి యాత్రకు వెళ్ళి భర్తగారి ఎడమ తొడ మీద కూర్చుంటే భార్య తల మీద నుండి ఒక వెంట్రుకల పాయ ఒకటి తీస్తారు. తీసి దానిని సమంత్రకంగా నదిలో కలుపుతారు. అది జీవితంలో ఒక్కసారి మాత్రమే చేయాలి. అలా ఎవరు భర్త తొడ మీద కూర్చుని వేణీదానం చేస్తారో వాళ్ళకి ఇక ఎన్ని జన్మలకి వైధవ్యం అనేది కలగదు. వాళ్ళు సువాసనులుగానే ఉంటారు. సువాసినిగా శరీరాన్ని విడిచిపెట్టేస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు సావిత్రి తన తండ్రి ఒడిలో కూర్చుని ఉంది. ఆ సమయంలో నారద మహర్షి వచ్చారు. ఆయన మూడు లోకాల యందు సంచరించే లక్షణం ఉన్నవాడు కదండి. పైగా త్రికాలవేది, భూత భవిష్యత్ వర్తమాన కాలాలను బాగా ఎరిగున్నాడు. ఎప్పుడు ఎక్కడ ఏం జరుగుతుందో ఆయనకు తెలుసు. ఆ ఒడిలో కూర్చున్న పిల్లవంక చిన్నపిల్లే అన్న భావనతో తండ్రి ఉన్నాడు. ఆవిడ యుక్త వయసుకు వచ్చేసింది అని నారదుడు గ్రహించాడు. తండ్రికి అసలు పిల్లలు ఆడపిల్లనే కాదు మగపిల్లలైనా కానివ్వండి, ఎంత పెద్దవాళ్ళు అయిపోతున్నా ఆ తల్లిదండ్రులకి చిన్నపిల్లల కిందే సమానం. ఆ కూతురు పెద్దదైపోయి వాళ్ళకు ఒక పిల్ల పుట్టి పెళ్లి చేసేస్తున్నా, ఏమే నువ్వే ఇంకా చిన్నపిల్లవి, అప్పుడే పిల్ల పెళ్లి కూడా చేసేసి అమ్మమ్మ అయిపోతున్నావే అంటుంది. ఎప్పటికీ చిన్నపిల్ల, 60 ఏళ్ళు వచ్చినా తల్లికి ఆ కూతురు కానీ కొడుకు కానీ చిన్నపిల్లలాగే కనిపిస్తూ ఉంటారు. అలాగే తండ్రికి పిల్ల ఎంత పెద్దదైపోతున్నా ఇక్కడ ఎవరికి, అశ్వపతికి, ఆయన కంటికి మాత్రం ఆ పిల్ల చిన్నపిల్లలాగే కనిపిస్తుంది. తన కూతురు చాలా పెద్దదైపోతుందని ఏ తండ్రి అనడు. మా కూతురికి, మా అమ్మాయికండి 60 ఏళ్ళు వచ్చేస్తే పెద్దదైంది ఇంకా తెలియదుటండి అని ఎవరైనా అంటారండి? ఎవ్వరు అనరు. తల్లి తండ్రులు ఎప్పుడూ పిల్లల్ని చిన్నపిల్లలుగానే చూస్తూ ఉంటారు.
ఏ తండ్రికైనా కూతురు మీద అదే భ్రాంతి, అదే ప్రేమ ఉంటుంది. అయితే నారద మహర్షి ఆమెను చూసి ఈమె యుక్త వయసులోకి వస్తోంది, ఈమెకు తగిన సంబంధం ఏమైనా విచారణ చేశావా మహారాజా అని అడిగాడు. నారద మహర్షి ఆ రకంగా అడిగినప్పటికీ అశ్వపతి ఆ పిల్లవంక చూసి నేను ఇప్పటి వరకు విచారణ చేయలేదు అని అన్నాడు. అంటే పిల్ల ఎదిగిపోయింది అన్న విషయాన్ని ఇంకా అశ్వపతి అప్పటికి గమనించలేదు. కాబట్టి నారద మహర్షి ఈ రకంగా అడిగిన తర్వాత అశ్వపతి తన కూతురికి వివాహం చెయ్యాలని నిర్ణయించుకున్నాడా, లేక సావిత్రి దేవి ఏమని మాట్లాడింది అనే విషయాలన్నింటినీ కూడా మనం నారద మహర్షి యొక్క ప్రశ్నకి సమాధానంగా తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.